Modi సర్కార్ రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమును అమలు చేస్తోంది. ఇప్పటికే ఈ పథకం కింద ఇరవై ఒక్క విడతల డబ్బులు అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యాయి. తర్వాతి విడత అంటే ఇరవై రెండో విడత డబ్బులు రావాల్సి ఉంది. పీఎం కిసాన్ పథకం కింద నమోదైన రైతులు ఇరవై రెండవ విడత కోసం ఎదురుచూస్తున్నారు. వారి నిరీక్షణ త్వరలో ముగియనుంది. ఈ పథకం ఇరవై ఒకటో విడతను ప్రభుత్వం నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసింది. ఇరవై ఒకటో విడతలో తొమ్మిది కోట్ల మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరింది. వారి ఖాతాల్లో రెండు వేల చొప్పున జమ అయ్యాయి. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున మొత్తం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు వాయిదాలతో అందుతుంది. పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదలయ్యింది. ఆ తర్వాత ఇరవయో విడత ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున విడుదలయ్యింది. ఇరవై రెండో విడత రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో క్రెడిట్ అవుతుందని అంచనా. నివేదికల ప్రకారం చూస్తే ప్రభుత్వం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో ఇరవై రెండవ విడత మొత్తాన్ని విడుదల చేయవచ్చు. పథకం నిబంధనల ప్రకారం తదుపరి విడత నాలుగు నెలల తర్వాత అందుతుంది. అందుకే ఇరవై రెండవ విడత ఫిబ్రవరి నెలాఖరు వరకు విడుదలయ్యే అవకాశం ఉంది. మీరు ఇరవై రెండవ విడత పొందాలనుకుంటే వెంటనే మీ ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయని ఏ రైతుకు డబ్బు అందదని ప్రభుత్వం స్పష్టం చేసింది. చాలా మంది రైతులు ఇప్పటికీ తమ ఈకేవైసీ చేయించుకోలేదు. అటువంటి రైతులకు వారి బ్యాంకు ఖాతాల్లో విడుదల జమ కాదు. ఈకేవైసీతో పాటు రైతులు తమ భూమి ధృవీకరణ కూడా పూర్తి చేయాలి. గతంలో దీని అవసరం లేదు, కానీ మెరుగైన పారదర్శకత కోసం ప్రభుత్వం దీనిని ఇప్పుడు తప్పనిసరి చేసింది. ఈకేవైసీ పూర్తి చేయని, భూమి ధృవీకరణ చేయని రైతులకు ఇరవై రెండో విడత రాదు. ఈ రెండు ప్రక్రియలు పూర్తి చేసిన వారికి మాత్రమే నిధులు విడుదలవుతాయి. ఇరవై రెండో విడత పొందాలనుకునే రైతులు ఈ కింది దశలను ఉపయోగించి తమ ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్కు వెళ్ళండి. హోమ్ పేజీలో ఈకేవైసీ లింకును కనుగొని దానిపై క్లిక్ చేయండి. కొత్త పేజీ కనిపిస్తుంది. అక్కడ మీరు మీ ఆధార్ నెంబర్ నమోదు చేయాలి. తర్వాత సెర్చ్ బటన్ పై క్లిక్ చేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఇచ్చిన బాక్స్లో ఓటీపీని నమోదు చేసి సమర్పించుపై క్లిక్ చేయండి.